ఆంధ్రప్రదేశ్కు జీవనాడైన పోలవరం ప్రాజెక్టును జగన్ ప్రభుత్వం విధ్వంసం చేసిందని జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి క్షేత్రస్థాయి పర్యటన పోలవరం ప్రాజెక్టు సందర్శనే ఉంటుందని రామానాయుడు స్పష్టం చేశారు. ఐదేళ్లలో జగన్ పూర్తి చేసింది రెండు శాతమైతే నాశనం చేసింది వంద శాతమని ఆరోపించారు. ఆవులపల్లి ప్రాజెక్టులో పెద్దిరెడ్డి ఆరు వందల కోట్ల మేర అవినీతికి పాల్పడ్డారని మంత్రి ఆరోపించారు.
మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి ఇరిగేషన్ శాఖ అంతా కూడా నిర్వీర్యమైపోయి, నిర్వీర్యం కంటే కూడా విధ్వంసం గురైందనేటువంటి మాట మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఆవులపల్లి ప్రాజెక్టు మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదైతే ఉందో మరి ఆవులపల్లి ప్రాజెక్టుకి ఎటువంటి అనుమతులు లేకపోయినా, క్లియరెన్స్ లేకపోయినా ఆరు వందల కోట్ల రూపాయలు దానికి కేటాయించి బిల్స్ చేసేసుకునేటువంటి పరిస్థితి, పనులు జరగకుండా దాని మీద ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా దాని మీద వంద కోట్లు జరిమానా విధించింది అని అంటే ఈ యొక్క ఇరిగేషన్లో వీళ్ళు ఏ స్థాయికి అవినీతికి పాల్పడ్డారనే దానికోసం ఇదే ఒక్క ఉదాహరణగా మీ అందరికి కూడా చెప్తూ ఉన్నా. పోలవరం గురించి అయితే మీకు చెప్పనవసరంలా, ఎందుకంటే పోలవరం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం పోలవరం. అటువంటి పోలవరాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదికి ఐదు సంవత్సరాలు ప్రతి సోమవారం పోలవరంగా మార్చుకుని డెబ్బై రెండు శాతానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని పూర్తి చేస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన ఈ ఐదు సంవత్సరాల్లో అతను చేసింది రెండు శాతం, నష్టం చేసింది వంద శాతం.